నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మనీ. Welcome back to meetho mee nestam. ఈరోజు వీడియో వచ్చేసి అమ్మవారికి ప్రీతికరమైన అలాగే ఎంతో ఇష్టమైన శనగపప్పు కొబ్బరితో ఈ నైవేద్యాన్ని ఈ శ్రావణ మాసంలో పెట్టండి. నేను మొదటి శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారికి ఈ నైవేద్యాన్ని చేసి పెట్టానండి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి అమ్మవారికి ఈ కొత్త రెసిపీని నైవేద్యంగా పెట్టుకోండి. మనం ఈ నైవేద్యాన్ని ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ ప్రసాదం తయారు చేసుకోవడం కోసం ముందుగా మనం శనగపప్పు నానబెట్టుకోవాలి. నేను ఈ కప్పుతో కప్పు శనగపప్పు తీసుకున్నాను. అలాగే మనం కప్పు బెల్లం కూడా కప్పెడు తీసుకోవాలి. శనగపప్పు బెల్లం రెండు సమానంగా తీసుకుంటేనే స్వీట్ చక్కగా సరిపోతుంది. అలాగే ఒక రెండు స్పూన్లు బియ్యాన్ని నానబెట్టుకున్నాను. ఒక రెండు గంటలు మనం బియ్యం నానబెట్టుకుంటే బియ్యం అనేవి నానిపోతాయి. వీటిని కూడా పక్కన పెట్టుకుందాం. ఒక చిన్న కొబ్బరి చిప్పని ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. వీటిని కూడా మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు శనగపప్పులో ఉన్న వాటర్ వంపేసి మనం కుక్కర్లో వేసి ఒక రెండు లేదా మూడు విజిల్లు పెట్టి బాగా ఉడికించుకోవాలి. శనగపప్పును నేను గంట నానబెట్టుకున్నానండి. గంట అయితే చక్కగా నానిపోతుంది పప్పు అనేది. శనగపప్పుని ఇలా కుక్కర్లో తీసుకున్నాక ఇందులో కొంచెం వాటర్ వేసేసి మనం ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అందుకు కొంచెం ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని వీటిని మనం ఉడికించుకుందాం. ఈ ఉడికేలోపు మనం కొబ్బరిని అలాగే ఈ రైస్ని మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి రైసు అలాగే ఈ కొబ్బరి ముక్కల్ని వేసి కొంచెం కొంచెం వాటర్ వేసి పల్చగా గ్రైండ్ చేసుకోవాలండి. అలాగే ఇందులోకి నేను ఒక్క ఏలక్కాయ వేసి ఈ పేస్ట్తో పాటు గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇగోండి, ఈ విధంగా మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని మనం పక్కన పెట్టుకొని మిగతా ప్రాసెస్ చూద్దాం. మనం బెల్లం తీసుకోవాలండి. ఈ కప్పుతో కప్పు బెల్లం తీసుకున్నాను కదా, అలాగే పావు కప్పు వాటర్ తీసుకోవాలి. కప్పు బెల్లము, పావు కప్పు వాటర్, వీటిని మనం కరిగించుకోవాలి. ఎలాంటి పాకము రావాల్సిన అవసరం లేదండి. బెల్లం కరిగితే సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత మనకి తిక్కుగా వచ్చేస్తుందండి. మనం ఇలా కలుపుకుంటూ బాగా కరిగించుకోవాలి. బెల్లం అనేది కరిగిపోయిందండి. దీన్ని వేడిగా ఉన్నప్పుడే మనం ఫిల్టర్ చేసుకోవాలి. చల్లారిపోతే తిక్కుగా అయిపోతుంది కదా, మనం అందుకు వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. చూడండి, నేను ఈ విధంగా బెల్లాన్ని ఫిల్టర్ చేసుకున్నాను. డస్ట్ అనేది ఎంత ఎక్కువగా ఉందో. ఇప్పుడు శనగపప్పు ఉడికిపోయిందంటే చూద్దాం. శనగపప్పు ఉడికిపోయిందండి. నేను త్రీ విజిల్స్ పెట్టి ఉడికించుకున్నాను. ఈ శనగపప్పుని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ చేసుకుని ఇందులోకి వన్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి మనం జీడిపప్పు వేసుకోవాలి. కొన్ని పలుకులు జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కొన్ని కిస్మిస్ వేసుకోవాలి. ఈ రెండింటిని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతాయి. వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఇందులో శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పులో వాటర్ అంతా పీల్చుకునే అంతవరకు కూడా మనం ఈ పప్పును ఉడికించుకోవాలి.
ఇదిగోండి, ఈ విధంగా దగ్గర పడితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోకి కొబ్బరి పాలను వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పాలని మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మనం దగ్గర పడేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. మనం ఇందులో రైస్ వేసాం కాబట్టి తొందరగా ఉడికిపోతుందండి. మనం థిక్నెస్ రావడం కోసమే ఆ రైస్ వేసాము. అలా వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, కలర్ కూడా కొంచెం చేంజ్ అయింది, మనకి చిక్కబడిపోయింది అనమాట. ఇందులోకి మనం పక్కన పెట్టుకున్న బెల్లపు సిరప్ ఉంది కదా, దాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం దీన్ని బాగా కలుపుకోవాలి. బెల్లం అంతా ఆ మిశ్రమానికి పట్టే విధంగా బాగా మనం కలుపుకోవాలి. నేను ఏలక్కాయ మిక్సీ చేసినప్పుడే వేసేసాను కాబట్టి మనం ఇందులోకి యాలక పొడి ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. అందులో వేయకపోతే మీరు ఇప్పుడు వేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా బాగా కలిసిపోయింది. రెడీ కూడా అయిపోయిందండి. ఎక్కువసేపు ఇది ఉడకవలసిన అవసరం లేదు, ఆల్రెడీ ఉడికిపోయింది. మనం స్టవ్ కట్టేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం అమ్మవారికి నైవేద్యంగా తీసుకుందాం. ఇలా ఒక బౌల్ తీసుకొని నైవేద్యం కోసం మనం ఈ ప్రసాదాన్ని ఇందులో వేసుకుందాం. అమ్మవారికి శనగపప్పు అంటే చాలా ఇష్టం అండి. శనగపప్పుతో చేసిన ఏ ప్రసాదమైనా కూడా చాలా ఇష్టము. అలాగే బెల్లంతో చేసిన ప్రసాదాలైనా అమ్మవారికి చాలా ఇష్టం అండి. నేను శ్రావణ మాసం మొదటి శుక్రవారం రోజు ఈ ప్రసాదాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకున్నాను అనమాట. కొన్ని జీడిపప్పులు కిస్మిస్ని ఇలా పక్కన పెట్టుకొని నేను వాటితో గార్నిష్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ నైవేద్యాన్ని అమ్మవారికి పెట్టుకుందాం. ఈ విధంగా దేవుడి గదిలో నైవేద్యం పెట్టుకుని ఆ అమ్మవారికి నేను పూజ అనేది చేసుకున్నాను. లక్ష్మీదేవి అష్టోత్తరాలు, పద్మావతి అష్టోత్తరాలు, అలాగే మణిదీప వర్ణగేయమాలిక ఇవన్నీ కూడా చదువుకొని నేను పూజను చేసుకున్నాను. అలాగే లక్ష్మీవారం రోజు నువ్వులు పల్లి ఇన్స్టెంట్ లడ్డు చేసుకున్నానండి. దాన్ని కూడా తొమ్మిది లడ్డూలు తీసి నేను దేవుడికి నైవేద్యంగా పెట్టుకున్నాను. ఏ స్వీట్ రెసిపీ చేసినా కూడా దేవుడి దగ్గర నేను పెట్టుకుంటాను ముందుగానే. ఈ లడ్డు రెసిపీ వీడియోని నేను తొందరలోనే పెడతానండి. పాయసంని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి కామెంట్ సెక్షన్లో ఒక్క కామెంట్ రాయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే meetho mee nestam నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న bell and all button click చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching friends.